Hi friends, welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏంటంటే LRSకి సంబంధించిన ఎవరైతే ప్రాసెస్ చేసుకున్నారో, అంతకుముందు మన KCR గారి ప్రభుత్వం ఉన్నప్పుడు LRS కట్టారు. LRS బీడ్ భూములకు మీరు రిజిస్టర్డ్ మీదేనా కాదా ల్యాండ్, ఇదంతా కొరకు చాలామంది తెలిసి తెలియక LRS అయితే కట్టడం అయితే జరిగింది అంతకుముందు, అవునా కదా ఫ్రెండ్స్? సో అయితే అంతకుముందు మనకి ఒక ఫోన్ కాల్ రావడం అయితే జరిగింది, నేను కట్టిన మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి. సో మీకు ఎక్కడైనా కడితే మీ గ్రామ పంచాయతీ నుంచా లేకపోతే మున్సిపాలిటీ నుంచా మన మండల ఆఫీస్ నుంచా ఫోన్ వచ్చిందో లేదో నాకు తెలీదు. సో నాకు అంతకుముందు ఫోన్ వచ్చిందని మీకు ఒక వీడియోని అయితే పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏం జరుగుతుంది, సో నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఈ నెక్స్ట్ వీడియోనే ఇదన్నమాట ఫ్రెండ్స్. అయితే అప్పటి నుంచి మేడం దాదాపు కొద్దిగా 1.5 మంత్ అవుతుంది అనుకుంటా. సో ఈ 1.5 మంత్ నుంచి నేను నాకు కొంచెం వర్క్ ఉండి అనివార్య కారణాల వల్ల వెళ్ళడం అయితే జరగలేదు. సో ఇప్పుడు నేను ఆ మేడం ఫోన్ చేశారు, మళ్ళొకసారి ఫోన్ చేసిన వెంటనే 2-3 డేస్లో వచ్చేసేయమనండి అని అంటే వచ్చేయడం అయితే జరిగింది. సో నాదైతే ఉమ్మడి జిల్లా, అంతకుముందు కరీంనగర్, ఇప్పుడైతే సిద్దిపేట, హుస్నాబాద్ డిస్ట్రిక్ట్, హుస్నాబాద్ మండలం అన్నమాట, ఓకేనా. సో అంతకుముందు ఇట్లా ఫోన్ కాల్ వస్తే మరి నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తానని అన్నాను కదా. అయితే నేను రావడం అయితే జరిగింది. ఇక్కడ మేడం గారు ఏంటంటే మనకి రిజిస్టర్డ్ డాక్యుమెంట్ చూపించమన్నారు. ఓకే, మేడం గారు తీసుకున్నారు. తీసుకొని మన స్పాట్కి అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఏది మనం ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ ఎల్లో మార్క్స్ పెట్టడం అయితే జరిగింది కదండి. ఈ ఎల్లో ఇక్కడికి రావడం అయితే జరిగింది. జరిగి ఈ ఓపెన్ ప్లాట్ని ఫోటోని అయితే తీశారనమాట మేడం గారు. అంటే ఇక్కడ దాకా రాలేదు, కొంచెం దూరం అయితే ఉండి ఇక్కడ కొంచెం రావడానికి ఇబ్బంది ఉంది అని చెప్పి ఆ దూరం నుంచలే మేడం ఫోటో తీసుకొని ఏదైతే LRS website something వాళ్ళకి సంబంధించిన అధికారిక వెబ్సైట్లోనైతే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఈ ఓపెన్ ల్యాండ్ అండ్ మన రిజిస్టర్ డాక్యుమెంట్ని ఫోటోలన్నీ తీసి కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. మేడం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి మరి అని నేను అడిగితే కనుక, సార్ మీరు LRS అంటే ఇల్లు కట్టుకోవడానికి మొదటి భాగంగా LRS అనేది ఒకటి ఉంటుంది సార్. అది ఆ LRS కట్టుకుంటే కనుక తర్వాత పర్మిషన్ వస్తుంది. ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఇల్లు ప్రాసెస్ అయితే చేయడం, ఇది ప్రాసెస్ అన్నమాట. అంటే మనం ఇల్లు కట్టుకునే భాగంలో ఫస్ట్ LRS అనే ప్రక్రియనైతే అంటే మొదటి భాగం అయితే ఉంటుంది. ఆ LRS కట్టుకున్న తర్వాత అంటే అధికారులు వస్తారు, మన ల్యాండ్ని చూస్తారు, LRS కట్టుకోవాలి. ఆ LRS కట్టుకున్న తర్వాత పర్మిషన్ ఉంటుంది. ఇల్లు పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇల్లు కట్టుకోవాలి. ఇది అంట మేడం గారు అడిగితే ఈ విధంగానైతే చెప్పడం అయితే జరిగింది. అయితే నాకున్న ల్యాండ్ ప్రకారం అయితే నాకు 24,000 చిల్లర మీకు అమౌంట్ జనరేట్ అవుతుంది సార్. మీరు LRS citizen లాగిన్లో నుంచి అయితే మీరు అమౌంట్ కట్టుకోవచ్చు. ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన తర్వాత నా అధికారి పైన అధికారి అప్రూవల్ అయితే చేయాలి. అదొక వారం 10 రోజులు అయితే టైం పడుతుంది సార్. ఆ పడ్డ అప్రూవల్ అయిన తర్వాత మీరు అమౌంట్ అయితే కట్టుకోండి. ఫ్యూచర్లో మీకు ఒకవేళ ల్యాండ్ మార్కెట్ వాల్యూ పెరిగినా కూడా LRS ఇప్పుడే కట్టారు కాబట్టి ఇదే అమౌంట్ కూడా ఆల్రెడీ కట్టిన కిందకే చూపెడుతుందని చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ మీరు పర్మిషన్ కట్టుకుంటే సరిపోతుంది అని చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మేడం మరి ఇప్పుడు నాకు డబ్బులు లేవు, నేను కట్టుకోకపోతే ఏంటి పరిస్థితి అని అడగడం అయితే జరిగింది. అంటే మేడం గారు ఏమన్నారంటే, ఫ్రెండ్స్ మరి ఇట్లా పరిస్థితి మేడం, మరి కట్టుకోని నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు కదా అంటే, మీరు ఎప్పుడైనా కట్టుకోవచ్చు సార్, అట్లేం లేదు. కాకపోతే మార్కెట్ వాల్యూ పెరిగినా కొద్దీ మీ LRS amount కూడా పెరగడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పుడు 24,000 అని చెప్పాను కదా, ఆ తర్వాత మీకు 70,000 కావచ్చు, లక్ష కావచ్చు, దానికి పర్టికులర్గా ఇంత అమౌంట్ అవుతుంది అని అయితే నేను చెప్పడానికి అయితే లేదు సార్. మీరు ఇప్పుడు కట్టుకుంటే బెస్ట్ అని చెప్పడం అయితే జరిగింది మేడం గారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తానికైతే మనకి LRS నుంచి అంటే మనం రిజిస్ట్రేషన్ LRS అప్పుడు కట్టిన తర్వాత ఫస్ట్ స్టెప్ మనకి ఫోన్ కాల్ రావడం అయితే జరిగింది. ఫోన్ కాల్ మనకు వచ్చిన తర్వాత మళ్ళీ మున్సిపాలిటీ నుంచి ఒక అధికారి వచ్చి మన ఓపెన్ ప్లాట్ని ఫోటో తీసుకొని మన డాక్యుమెంట్స్ని వాళ్ళ యొక్క అధికారిక వెబ్సైట్లో స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే మనిషిని నిలబెట్టి అయితే ఫోటోని అయితే తీయలేదు, ఓన్లీ ఓపెన్ ల్యాండ్ని మాత్రమే ఫోటోని తీసి మనకు అమౌంట్ జనరేట్ పర్పస్లో వాళ్ళ పై అధికారికి అయితే పలానా డాక్యుమెంట్ పలానా వాళ్ళు LRS వాళ్ళు వచ్చి మనకు ఇక్కడ ఉన్నారు, మనకు చూపించరు అన్నట్టుగా మేడం అయితే స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఓకే, సో ఇంకేమైనా దీని మీద మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, మీరు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you very much.